ఆ వినయము చేతనే, ఆ ధర్మము చేతనే, రాముడి వెంట ఉన్న కారణం చేత చచ్చిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ బతికొస్తారన్నారు. వానరులు వెళ్ళారు, ఒక్క రాక్షసులేనేమిటి చనిపోయింది, కొన్ని కోట్ల మంది వానరులు చనిపోయారు రామరావణ యుద్ధంలో. అందరూ చనిపోయిన తర్వాత దేవతలు ప్రత్యక్షం అయ్యారు. ప్రత్యక్షమై ఏం కావాలి రామా అని అడిగారు. నాతో వచ్చిన వానరములు నాతో వచ్చినప్పుడు ఎంత జవసత్వాలతో ఉన్నాయో అంత జవసత్వాలతోనూ తిరిగి ఇంటికి వెళ్ళాలి. చచ్చిపోయిన వాటిని కాళ్ళు చేతులు తెగిపోయినవి, రక్తం కారిపోయినవి, వికలాంగులైపోయినవి మళ్ళీ బ్రతకాలన్నాడు. అందరూ జవసత్వాలతో బతికి ఇంటికి వెళ్ళిపోయారు. రావణుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఒక్కడు లేడు, వాడే లేడు. అహంకారం తనతో కలిపి నశింపచేస్తుంది, వినయం తనతో కలిపి నమ్ముకున్న వాళ్ళందరినీ బ్రతికింపచేస్తుంది. అందుకే గురువు మొదటి కర్తవ్యం శిష్యుణ్ణి వినీతుణ్ణి చేయడం. శిష్యుడి మొదటి కర్తవ్యం గురువుగారిని వినేయుడిగా గుర్తించి తన గురువు యొక్క గౌరవం, తన గురువు యొక్క బరువు తెలుసుకుని తాను వినయంతో బతకడం. ఆ వినయం చేత కాకుండా గురువుల్ని హాస్యాస్పదమైన పాత్రలుగా చూపిస్తూ డబ్బుల కోసం దిగజారుడు వ్యవస్థగా అటువంటి వాళ్ళని తీసుకొచ్చి పరమ గౌరవనీయమైన స్థానాల్లో ఉండవలసిన వాళ్ళని పరమ చౌకబారుతనంగా చూపిస్తే దాన్ని నిలదీయవలసినటువంటి కర్తవ్యం సమాజంలో అందరి మీద ఉంది. అందుకే సమాజ భద్రతంతా ఎక్కడుంటుంది అంటే పాఠశాల ప్రాంగణముల యందే ఉంటుంది. ఆ వినయం అన్న మాట వెనక అందరి రక్షణ ఇమిడి ఉన్నది కనుక. అందుకే బాలగంగాధర తిలక్కి బ్రిటిష్ గవర్నమెంట్లో తీసుకెళ్ళి ఏదో ఎమ్మెల్సీ అప్పుడు ఉన్న సభల్లో అయితే, ఇప్పుడంటే ఎమ్మెల్సీ అంటున్నాం, అప్పుడు బహుశా ఏదో అప్పర్ హౌస్లో లోయర్ హౌస్లో ఏవో ఉండేవి. అందులో ఆయనకి స్థానం ఇస్తే ఆయన అన్నాడు, అలాంటి వాళ్ళని కొన్ని వందల మందిని తయారు చేయగలిగిన ఉపాధ్యాయుడిని నేను, నాకెందుకు ఆ పదవి, నా పదవి ముందని తక్కువ అన్నాడు. అందుకే కలాం గారు రాష్ట్రపతి పదవి విడిచిపెట్టగానే అంతకన్నా తృప్తినిచ్చే అధ్యాపక వృత్తి అని పిల్లలకి పాఠాలు చెప్పడానికి వెళ్ళిపోయారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక టీచర్గా గుర్తింపబడడానికి అంత సంతోషాన్ని ప్రకటించారు. ఈ దేశంలో మహాత్ములైన వాళ్ళందరూ కూడా 10 మందికి పాఠం చెప్పడానికి ఇష్టపడి జీవితాలు చాలించారు. ఉపనిషత్తని అన్నిటికన్నా జ్ఞానభాగాలు వేదంలో ఉపనిషత్తులే. ఉపనిషత్తుల్లో ఋషులందరూ గురువులుగా కూర్చుని శిష్యులకి పాఠం చెప్తారు. అందుకే ఆ పాఠం నేర్చుకునేటప్పుడు సిలబస్ నేర్చుకోవడం కాదు, సిలబస్ వస్తుంది, దానితో పాటు వినయం కలగడం అత్యంత శ్రేయోదాయకం. అదే సమస్త సంస్కారమునకు హేతు అవుతుంది. ఆ సంస్కారమే ఒకనాడు వాగ్దేవి అనుగ్రహంగా మీ మాట కొన్ని వందల మందిని బ్రతికించగలిగినటువంటి శాంతికారకమవుతుంది.